హలో అండి, అందరికీ నమస్కారం. నా పేరు Aathmikaa Bhargavi. ఇవాళ నుంచి నేను మీ ముందుకి Aathmikaa Bhargavi infinity vlogs ద్వారా మీ అందరితో ప్రయాణం చేయబోతున్నాను. ముందుగా నాకు ఈ అవకాశం కల్పించిన యూట్యూబ్ వారికి ధన్యవాదాలు. ఈరోజు నా వ్లాగ్స్ ప్రత్యేకత ఏంటంటే, రో డైలీ రొటీన్ అనేవి నా దానిలో నేను మీకు ముందుకు చూపించలేకపోవచ్చు. ఎందుకంటే నా ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా యూట్యూబ్లో కనిపించడం ఇష్టం ఉండొచ్చు, లేకపోవచ్చు కదా. సో నాతో జర్నీ కొంచెం కొత్తగానే ఉండొచ్చు. అది ఎలా ఉంటుందో ఏంటో మీరు త్వరలో చూడబోతారు. మొట్టమొదటి ఎపిసోడ్ని నేను మానస సరోవరం అనే ఆధ్యాత్మిక పిరమిడ్ క్షేత్రం నుంచి స్టార్ట్ చేస్తున్నాను. నా వెనక మీరు విజువల్ చూడొచ్చు, కృష్ణానది అంతా ప్రవహిస్తూ ఉంది. ఆ కృష్ణానది ఒడ్డునే మన తాడేపల్లి అదే మానస సీతానగరంలో పిరమిడ్ కేంద్రం ఉంటుంది. మీరు కూడా ఇక్కడికి పౌర్ణమి అమావాస్య రోజున ధ్యానం జరుగుతుంది. అందరూ మీరు ఇచ్చేసి చక్కటి ధ్యానానుభవాల్ని మీరు అందరూ పొందొచ్చు. నాతో ఈ ప్రయాణం మీకు కొంచెం కొత్తగా కూడా అనిపించవచ్చు. కొత్తగా ఉండాలని నేను నా ప్రయాణాన్ని ఇలా చేస్తున్నాను. మీ అందరికీ నేను ఈ ఇప్పుడు తీసుకున్న గ్యాప్లో నేను నేర్చుకున్నటువంటి విషయాలు, నేను తెలుసుకున్నటువంటి విషయాలు, లేదా డైలీ కొత్త కొత్తగా తెలుసుకుంటూ మీ అందరికీ ఆ వీడియోస్ ఎలా ఉపయోగపడతాయా అని చెప్పి మీ ముందుకి వీడియోస్ అన్నీ తీసుకొస్తున్నాను. మనం ఎప్పుడూ మన గురించే ఫోకస్ చేసుకుంటుంటే సగం ప్రాబ్లమ్సే ఉండవండి. కానీ మనం ఎప్పుడు వాళ్ళను వీళ్ళను చూస్తూ వాళ్ళు ఎలా చేశారు, మనం ఇంకా చేయలేదు, వీళ్ళు ఇలా చేస్తారు, మనం ఇంకా ఇక్కడే ఉన్నామా అని కంపేర్ చేసుకోవడం వల్ల చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి కదండి. కనీసం ఆ సమయాన్ని మన కోసం ఉపయోగించుకుని మనం ఎలా ముందుకెళ్ళాలి అని దాని మీద దృష్టి పెడితే అసలు సమస్యలే ఉండవు కదండి.